ఉండాలంటే, దేశం సురక్షితంగా ఉండాలంటే, దేశ పౌరుడు ఆమె ఇండియన్ అని ప్రపంచ దేశాలు చెప్పుకోవాలంటే ఇవాళ మోడీ గారి నాయకత్వంలో సాధ్యమైందని చెప్పి భావిస్తాను. కాబట్టే ఓటేస్తాను. ఇవాళ ఎన్నడూ ఓటేయని వాళ్ళు, ఎన్నడూ బయటికి రాని వాళ్ళు కూడా మీరు ఒకటే, మీరందరూ కూడా ఓటు నమోదు చేసుకోండి, అవసరమైన ట్రాన్స్ఫర్ చేసుకోండి, ఐడెంటిటీ కార్డు సంపాదించండి, మీ బూత్ ఎక్కడో తెలుసుకొని పెట్టుకోండి. ఆ రోజు ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా మీరు మాత్రం ఈ దేశ చరిత్రను తిరగరాసే ఈ చారిత్రక సన్నివేశంలో మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయడం మీ చేతుల్లో ఉంది కాబట్టి ఆ బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చాలని చెప్పి నేను వేడుకుంటున్నాను. అందుకే ఇవాళ మోడీ గారిని ఆశ్రయించడంతో పాటుగా మీ ఇంతకుముందు చెప్పినట్టుగా మల్కాజిగిరిని కూడా గొప్పగా గెలిపించి మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి కోరుతూ, నా గురించి నేను చెప్పాల్సిన లేదు. అయితే కొట్లాడే బిడ్డ నేను, ఎవరితో రాజీ పడకుండా కొట్లాడే బిడ్డ నేను. లేకపోతే కేంద్రం దగ్గర పోయి మోడీ గారికి మీరు మొన్న చూసిండ్రు మాకు ఎంత పరిచయం ఉందో, నాలాంటి పోయి మా మల్కాజిగిరి కావాలంటే పో అని చేసి పెట్టడం తప్ప నో అని చేసి అనేటువంటి కాదు. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ చూసిండ్రు, వరంగల్ సీట్లు ఇస్తానే పారిపోతారు. మొన్నటి దాకా నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పింది ఎవరు? మొన్న అసెంబ్లీలో చెప్పింది ఎవరు? అన్నింట్లో నంబర్ వన్, అన్నింట్లో నంబర్ వన్. నా నెల క్రితం కేసీఆర్ మాట, కేటీఆర్ మాట, హరీష్ రావు గారి మాట, ఇవాళ ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఎందుకు వచ్చింది? పదిహేను తర్వాత మోడీ గానేమో ఆశీర్వదిస్తున్నారు, కేసీఆర్ ఏమో మొదలు. కేసీఆర్ మాటలు చెప్పాలంటే ఇక్కడ అధికారం లేదు, నా అక్కడ ఇది చేసేదేం లేదు, ఓటైతే మోడీలేసినట్టు అని చెప్పేది ఆయన అర్థం. ఒక అదే ఇవాళ మనం ఆలోచించాలి. ఆయన ఓటైతే మోడీలేసినట్టు. తెలంగాణ ఉద్యమకారులారా, నాతో పాటుగా బీఆర్ఎస్ పార్టీలో పార్టీ బలోపేతానికి పనిచేసినటువంటి నాయకులారా, కార్యకర్తలారా, ఈ ఓటుని వేస్ట్ చేయకండి. ఈ ఓటుని తెలంగాణ అభివృద్ధికి, దేశ అభివృద్ధికి, మోడీ గారికి కమలం గుర్తుకోటేమని చెప్పి చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మొన్న